రాష్ట్రంలోని రైతు కుటుంబాలలో సంక్రాంతి పండుగ శోభను ముందే తెచ్చామని ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. రైతుల వద్ద నుంచి ధాన్యం సేకరించిన ఇరవై నాలుగు గంటల్లోనే వారి ఖాతాల్లో సొమ్ము జమ చేస్తున్నామని వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటి వరకు ఎంతమంది నుంచి ధాన్యం కొనుగోలు చేసింది, ఎంత మొత్తం రైతుల బ్యాంకు ఖాతాల్లో నగదు జమ చేసిందనే వివరాలను మంత్రి నాదెండ్ల మనోహర్ తన ఎక్స్ ఖాతా ద్వారా వెల్లడించారు. జనవరి ఐదవ తేదీ అంటే ఆదివారం నాటికి రైతుల వద్ద నుంచి ఇరవై ఏడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించామని నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. ఖరీఫ్ సీజన్కు సంబంధించి జనవరి ఐదవ తేదీ నాటికి నాలుగు లక్షల పదిహేను వేల అరవై ఆరు మంది రైతుల నుంచి ధాన్యం సేకరించినట్లు నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. జనవరి ఐదవ తేదీ వరకు ఇరవై ఏడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించామని, ఆరు లక్షల ఎనభై మూడు వేల అరవై తొమ్మిది కోట్లు చెల్లింపులు చేశామని మంత్రి వెల్లడించారు. రైతుల వద్ద నుంచి పంట కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే డబ్బులు వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తున్నట్లు వివరించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఖరీఫ్ సీజన్లో రెండు లక్షల పన్నెండు వేల నాలుగు వందల ముప్పై ఒకటి మంది రైతుల నుంచి మాత్రమే ధాన్యం కొనుగోలు చేశారని, కానీ టీడీపీ కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు నాలుగు లక్షల మందికి పైగా రైతుల నుంచి ధాన్యం సేకరించడమే కాకుండా గంటల వ్యవధిలోనే డబ్బులు చెల్లిస్తున్నామని వెల్లడించారు. వైసీపీ హయాంలో రైతులకి ధాన్యం, డబ్బులు కూడా సక్రమంగా ఇవ్వలేదనే వాస్తవాన్ని గణాంకాలే చెప్తున్నాయని విమర్శించారు. ఏపీ ముఖ్యమంత్రి నారా chandrababu naidu, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎప్పుడూ రైతాంగం మేలు కోసమే పరితపిస్తున్నారన్న నాదెండ్ల మనోహర్, కూటమి ప్రభుత్వం రైతుల కుటుంబాల్లో సంక్రాంతి సందడి కూటమి ప్రభుత్వం రైతుల కుటుంబాల్లో సంక్రాంతి సందడి తీసుకువచ్చిందని ట్వీట్ చేశారు. మరోవైపు ధాన్యం సేకరణ కోసం ఏపీ ప్రభుత్వం సాంకేతికత కూడా వినియోగిస్తున్న సంగతి తెలిసిందే. వాట్సాప్ ద్వారా హాయ్ అని మెసేజ్ చేసి ధాన్యం విక్రయాలు చేసే పద్ధతిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకువచ్చింది. ఏఐ సాయంతో వాట్సాప్ చాటింగ్ ద్వారా ధాన్యాన్ని అమలు చేయాలి. ఏఐ సాయంతో వాట్సాప్ చాటింగ్ ద్వారా ధాన్యాన్ని అమ్మాలనుకుంటున్న రైతులు ఎంత మొత్తంలో, ఎప్పుడు, ఎక్కడ ధాన్యం అమ్ముతారనే వివరాలను తెలియజేసి ముందుగానే షెడ్యూల్ చేసుకునే సౌకర్యం తీసుకువచ్చింది.